Welcome to Rajaneethi. మాజీ మంత్రి kodali nani గారు ఇప్పటివరకు ఆయన బూతుల్లోనే ఎక్స్పర్ట్ అనుకున్నాం, కానీ మాస్టర్ ప్లాన్స్ వేయటంలో కూడా ఎక్స్పర్ట్ అని విజిలెన్స్ విచారణలో తేలింది. గుడివాడలో ఇళ్ల స్థలాల పేరుతో, జగనన్న ఇళ్ల స్థలాల పేరుతో వంద కోట్లకు పైగా నొక్కేశాడని ఆరోపణలు వచ్చినాయి ఈయన మీద. అంటే జగనన్న ఇళ్ల స్థలాలు అనేవి అదొక కల్పతరువు కామధేనువులాగా మారిపోయింది అప్పట్లో వైసీపీ నాయకులకు. ఎక్కడెక్కడో రైతుల దగ్గర భూములు కొనటం, అనువుగా లేని భూములు కొనటం, వాటిని అంటే ఒక రైతు దగ్గర ఎకరం పది లక్షలకు కొన్న భూమిని అదే భూమిని ఓ నెలకో రెండు నెలలకో ప్రభుత్వానికి జగనన్న ఇళ్ల స్థలాల కోసం ఇచ్చి పాతిక లక్షలు ముప్పై లక్షల పరిహారం తీసుకోవడం, అంటే రెండు రెట్లు మూడు రెట్లు పరిహారం కూడా తీసుకున్నారు. విపరీతంగా సంపాదించుకున్నారు. పోనీ ఆ భూములు ఏమైనా మంచిగా అనువైన భూములు, ఇళ్ల స్థలాలకు అనువైన భూములు ఏమన్నా ఇచ్చారా అంటే అది కూడా కాదు. చాలా ప్రాంతాల్లో లోతట్టు ప్రాంతాలు, పల్ల ప్రాంతాలు, అలాంటి చోట్ల పట్టాలు ఇచ్చారు. దాని మూలంగా వర్షాకాలం వస్తే ఒక రెండు మూడు నెలల పాటు పూర్తిగా నీట మునిగే భూములు అవి. సో ఇక్కడ kodali nani కూడా గుడివాడ నియోజకవర్గంలో మల్లాయపాలెం అనే విలేజ్లో నూట డెబ్బై ఎనిమిది ఎకరాలు ఈ ఇళ్ల స్థలాల కింద ఇప్పించాడు. అది కూడా ఇదే తరహాలో జరిగింది. అవి కూడా పల్ల భూములు. ఆ భూములకు మెరక తోలించాలని అధికారులను కోరటం, వాళ్ళు దానికోసం నిధులు విడుదల చేయటం, ఇవన్నీ జరిగినాయి. ఈ మెరక తోలే పని నియోజకవర్గంలో తన గ్రూప్లోనే ఉన్న తన అనుచరులైన ఒక పదహారు మంది నిరుద్యోగ యువకులకు అప్పచెప్పాడు. ఉపాధి హామీ పథకం కింద మెరక తోలే పనులు వాళ్ళు చేయించారని వాళ్ళతో చేయించారు, వాళ్ళ పేర్లు పెట్టారు. ముప్పై కిలోమీటర్ల దూరం నుంచి మట్టి తీసుకొచ్చి దీన్ని నింపినట్టు మెరక తోలించినట్టు బిల్లులు పెట్టుకున్నారు. డ్వామా నుంచి నిధులు కుర్రాళ్ళ అకౌంట్లోకి వెళ్ళిపోయినాయి, పదహారు మంది అకౌంట్స్లోకి వెళ్ళినాయి. అలా వెళ్ళిపోయిన నిధులు ఆరు కోట్ల నిధుల్ని ఒకే రోజు కొడాలి నానికి సంబంధించిన వివిధ సంస్థలు కొంతమంది వ్యక్తుల ఖాతాల్లోకి బదిలీ అయిపోయినాయి. అంటే పనులు ఎవరైతే చేశారో కొంతమంది యువకులు, నిరుద్యోగ యువకులు, వాళ్ళ అకౌంట్స్లో డబ్బులు పడ్డాయి డ్వామా నుంచి. ఆ డబ్బులు ఇంకా నానికి సంబంధించిన వ్యక్తుల ఖాతాల్లోకి వెళ్ళిపోయినాయి, ట్రాన్స్ఫర్ అయిపోయినాయి. కొంతమంది దగ్గరుండి చేయించుకున్నారు, కొంతమందికి అసలు వాళ్ళకి తెలియకుండానే ట్రాన్స్ఫర్ అయిపోయినాయి. అసలు ఐదు వేలు పదివేలు బ్యాలెన్స్ కూడా లేని ఖాతాల్లో ఒకేసారి కోట్లలో డబ్బులు పట్టడంతో బ్యాంక్ వాళ్ళు ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళకి ఇన్ఫామ్ చేయటం, ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళు దృష్టి పెట్టడం, వీళ్ళకి నోటీసులు ఇవ్వటం జరిగింది. దీంతో బెంబేలు ఎత్తిపోయారు. జనరల్గా తెలియదు కదా వాళ్ళకు కూడా ఇన్కమ్ ట్యాక్స్ నోటీస్ ఏంటి, మనకు రావటం ఏంటని. ఈ నోటీసులు తీసుకొని నాని గారి దగ్గరికి వెళ్ళారు. సదరు నాని గారు ఏం చెప్పారంటే, మీరేం కంగారు పడమాకండి, ఇబ్బంది ఏమి ఉండదన్నారు. ఇబ్బంది లేదంటారు ఏంటంటే, ఆదాయ పన్ను శాఖ వాళ్ళు నోటీసులు ఇచ్చారు, రేపు పొద్దున మా మీద కేసులు పెడతారేమో, లెక్కలు చూపించమంటారేమో, మేమేం చెప్పాలంటే, ఏం అవసరం లేదు, మీరు అందరూ చచ్చిపోయినట్టు నేను డెత్ సర్టిఫికేట్లు ఇప్పిస్తాను, మీ జోలికి ఎవ్వరు రారని చెప్పేశాడు. చూడండి, అంటే రెవెన్యూ వాళ్ళ చేతిలోనే ఉంటారుగా, అందులో వైసీపీ టైంలో అధికారులు రెవెన్యూ అంటే ఐఏఎస్ ఐపీఎస్ అధికారులు కూడా చెప్పిన దగ్గర సంతకం పెట్టాల్సిందే కదా. అట్లా పెట్టించి వాళ్ళని చంపేసేవాడు. అధికారికంగా చంపేసి అనధికారికంగా వాళ్ళతో చాలా పనులు కూడా చేయించేవాడు. వీళ్ళు చచ్చిపోయారని చెప్పి వాళ్ళ తర్వాత ఏం క్రైములు చేసినా ఎన్ని క్రైములు చేసినా కేసులు కూడా ఉండవు, వాడు ఎక్కడ ఉన్నాడు చచ్చిపోయాడని ఆ సర్టిఫికేట్ కూడా చూపిస్తారనమాట. అది మాస్టర్ ప్లాన్ అంటే. సో మొత్తానికి డెత్ సర్టిఫికేట్లు ఇప్పిస్తాను, మీరేం కంగారు పడమాకండి అని పంపించేశారు. ఇప్పుడు ఈ నాని వ్యవహారం మీద విజిలెన్స్ విచారణ జరుపుతోంది. రాష్ట్రంలో కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ సెంటు భూముల పేరుతో జరిగిన అవకతవకల మీద విజిలెన్స్ విచారణ జరుపుతూ ఉంటే అసలు మొత్తం ఎంత కొన్నారు, ఎక్కడెక్కడ కొన్నారు, తర్వాత వాటికి మెరకదోలే పనులు ఏం చేశారు, ఎలా చేశారు, ఇవన్నీ లెక్క తేలితే వంద కోట్లకు పైగా కుంభకోణం జరిగినట్టు వెల్లడైపోయింది. సో ఇప్పుడు ఈ వర్క్స్ చేసిన వాళ్ళందరినీ పిలిచి అడుగుతూ ఉంటే ఒక్కొక్క బాధితుడు బయటపడి విషయాలన్నీ చెప్పేశారు. ఏంటి నానిగారు ఎట్లా వాడుకున్నారు, ఏంటి ఇవన్నీ డబ్బులన్నీ వెళ్ళిపోయినాయి, వెళ్ళిపోతే అవి నాకు రావాల్సిన డబ్బులే, ఏ రామ్ గోపాల్ వర్మకి సినిమా కోసం అడ్వాన్స్ ఇస్తే ఆడు ఒక్కసారిగా ఇవ్వకుండా నా అకౌంట్లో వేస్తే ప్రాబ్లం అని మీ అకౌంట్లో వేయించాను, తర్వాత నేను తీసుకున్నాను, ఇలాంటి కథలన్నీ ఏవో చెప్పాడంట. దాంతోపాటు మీకేం ఇబ్బంది రాదు, ఇన్కమ్ ట్యాక్స్ నుంచి మీకు సర్టిఫికేట్లు ఇప్పిస్తానని కూడా ఉదారంగా చెప్పాడు. ఇప్పుడు ఇవన్నీ కూడా బయటకు వచ్చినాయి. బాధితులు మొత్తం చెప్పేశారు. దీనికి సంబంధించిన పక్కా ఆధారాలంటే ఆ కంపెనీలు ఏవైతే ఉన్నాయో వీళ్ళ ఖాతాలోంచి నిధులు మళ్లించుకున్న కంపెనీలు, ఆ కంపెనీలకు నానికి ఉన్న సంబంధం ఏంటనేది తేల్చాల్సి ఉంది. ఇవన్నీ తేలిస్తే ఖచ్చితంగా ఇది నాని తాలూకా వ్యక్తులవే ఈ కంపెనీలు అని తేలితే, లేదా నానికే బదలాయించామని ఆ కంపెనీల వాళ్ళు కనుక చెప్తే ఈ కేసులో నాని బుక్ అయ్యే అవకాశం ఉంది. త్వరలోనే వల్లభనేని వంశీకి జైల్లో ఒక తోడు కూడా దొరికే అవకాశం ఉంది.
Like, share and subscribe to Rajaneethi channel.